ఈ ఫోటోలో కనిపిస్తున్న మహిళ పేరు రజిత. ఈమె ప్రియుడితో వెళ్లిపోవాలనే ఉద్దేశంతో భర్తని ముగ్గురు పిల్లల్ని చంపేయాలని ప్లాన్ చేసి సగం సక్సెస్ అయింది. వికారాబాద్ దగ్గర ఓ పల్లెటూరుకు చెందిన ఈమెను రంగారెడ్డి జిల్లా తలకొండపల్లి మండలం మెడకపల్లికి చెందిన చెన్నయ్యకు ఇచ్చి పదిహేనేళ్ల కిందట ఆమె తల్లిదండ్రులు పెళ్లి చేశారు. చెన్నయ్యకు అప్పటికే పెళ్లయింది. మొదటి భార్య డెలివరీ టైంలో ఇబ్బంది అయి చనిపోయింది. దాంతో రజితని చెన్నయ్య రెండో పెళ్లి చేసుకున్నాడు. ఇద్దరికి మధ్య దాదాపు పదిహేనేళ్ల ఏజ్ గ్యాప్ ఉంది. ఈ పెళ్లి రజితకి ఏమాత్రం ఇష్టం లేదు. రజిత తను పదో తరగతిలో ఉండగానే ఒకరిని ప్రేమించింది. పరువుకు భయపడి తల్లిదండ్రులు రెండో పెళ్లి అయినా సరే చెన్నయ్యకి ఇచ్చి ఆమెను పెళ్లి చేశారు. పెళ్ళైన నాటి నుంచి భార్యాభర్తలు ఇద్దరు ఎప్పుడూ సఖ్యంగా లేరు. ఈ పదిహేనేళ్లలో దాదాపు ఇరవై ముప్పై సార్లు పెద్ద మనుషుల పంచాయతీలు పెట్టుకొని ఉంటారు. అయినా దేనికదే అన్నట్టు వీళ్ళ కాపురం మాత్రం ఆగలేదు. పెళ్లి తర్వాత చెన్నయ్య రజిత సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ వచ్చి సెటిల్ అయ్యారు. చెన్నయ్య వాటర్ ట్యాంకర్ డ్రైవర్ గా పనిచేసేవాడు. వీళ్లకు ముగ్గురు పిల్లలు పుట్టారు. వాళ్ళ పేర్లు సాయికృష్ణ, మధుప్రియ, గౌతమ్. సాయికృష్ణకు పన్నెండేళ్లు, మధుప్రియకు పదేళ్లు, గౌతమ్కి ఎనిమిదేళ్లు. అయినా రజితకు భర్త చెన్నయ్యపై ఇష్టం కలగలేదు. రీసెంట్ గా రజిత తన టెన్త్ క్లాస్మేట్స్ తో గెట్ టుగెదర్ కు వెళ్ళింది. అక్కడ ఆమె మాజీ లవర్ కలిశాడు. భర్త మీద ఇష్టం లేని రజితకు తన మాజీ లవర్ మీద మళ్లీ ప్రేమ కలిగింది. తర్వాత అప్పుడప్పుడు ఇద్దరు ప్రైవేట్ గా కలిసేవారు. ప్రియుడి దగ్గర దొరుకుతున్న సుఖానికి ఆమె మైమర్చిపోయింది. ఎలాగైనా చెన్నైను వదిలేసి అతనితో వెళ్ళిపోవాలనుకుంది. కానీ పిల్లల్ని ఏం చేయాలి అనేది ఆమె తెలుసుకోలేకపోయింది. వాళ్లే లేకుంటే తన లవర్తో వెళ్ళిపోవచ్చని ప్లాన్ చేసింది. ఒకేసారి చెన్నైను ముగ్గురు పిల్లల్ని చంపేస్తే ఇక తనకెవరూ అడ్డుండరు అనుకుంది. కానీ న్యాయం, చట్టం, పోలీసులు, సమాజం ఉందనే విషయాన్ని మాత్రం మర్చిపోయింది. మార్చి ఇరవై ఏడు సాయంత్రం ఇంట్లో ఉన్న పెరుగులో కొంచెం విషం కలిపింది. ఆ విషం పెట్టిన పెరుగును అన్నంలో కలిపి పిల్లలకు తినిపించింది. చెన్నయ్యను కూడా అన్నం తినమని అడిగింది. ముందు పప్పుతో తిని తర్వాత పెరుగు వేసుకుంటానని చెన్నయ్య చెప్పాడు. పప్పన్నం తినేలోపు ట్యాంకర్ కోసం ఎవరో ఫోన్ చేయడంతో పెరుగన్నం తినకుండానే ఆయన వెళ్ళిపోయాడు. చెన్నయ్య తిరిగి వచ్చాక విపరీతమైన కడుపు నొప్పి వస్తున్నట్లు రజిత నటించింది. పిల్లలు అప్పటికే స్పృహ లేకుండా పడి ఉన్నారు. దాంతో పిల్లలతో పాటు భార్యను చెన్నై ఓ ప్రైవేట్ హాస్పిటల్కి తీసుకెళ్లాడు. అప్పటికే పిల్లలు చనిపోయినట్లు డాక్టర్లు చెప్పారు. రజిత కడుపు నొప్పి తగ్గిందని చెప్పాక పోలీసులు ఎంక్వైరీ చేయడం స్టార్ట్ చేశారు. అప్పుడు రజిత పొందలేని సమాధానాలు, తికమగ్గా సమాధానాలు చెప్పింది. దాంతో వాళ్ళకి డౌట్ వచ్చి వాళ్ళదైన స్టైల్లో డిఫరెంట్గా ఎంక్వైరీ స్టార్ట్ చేశారు. దాంతో విషయం మొత్తం చెప్పేసింది. అప్పటి వరకు తన మీద కోపంతో పిల్లలకు విషమిచ్చి చంపిందేమో అనే అనుమానంతో ఉన్న చెన్నయ్య రజిత ప్రియుడి విషయం తెలిసాక ఒక్కసారిగా కుప్పకూలిపోయాడు. ప్రస్తుతం రజితని ఆమె ప్రియుడిని పోలీసులు అరెస్ట్ చేశారు. మాజీ ప్రియుడి కోసం ముగ్గురు పిల్లల్ని చంపేసి భర్తను చంపడానికి రెడీ అయిన రజిత గురించి మీ అభిప్రాయం ఏంటి? కింద కామెంట్లో తెలపండి.